Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక వ్లాగ్ చేశాను. అది Singaray Jathara. Singaray Jathara గురించి అయితే వ్లాగ్ చేశాను. అది ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉంటుంది, దాని గురించి అయితే మనం ఇన్ఫర్మేషన్ అయితే చేద్దాం. ఇది Singaray Jathara అనేది కోహెడ మండలంలో కూరెళ్ళ గ్రామంలో ఉంటుంది. ఇది ఎలా వెళ్ళాలంటే కోహెడ నుండి కూడా ఒక రూట్ ఉంటుంది. సిద్దిపేట డిస్టిక్ నుండి సిద్దిపేట డిస్టిక్ డిస్టిక్ నుండి ఒక టూ త్రీ రూట్స్ అయితే ఉంటాయి. బస్వాపూర్ నుండి వెళ్ళొచ్చు మనం, కోహెడ నుండి కూడా వెళ్ళొచ్చు, కోహెడ కూరెళ్ళ దగ్గర నుండి. లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడైతే వెలిసాడు ఈ గుట్ట పైన. అందులో ఒక గుహలాగా ఉంటుంది. ఆ గుహ లోపల లక్ష్మీ నరసింహస్వామి వెలిసాడు. ఇది మోతు తుమ్మల వాగని మో అది వాగు ఉంటుంది. ఆ వాగు ఈ గుట్ట పక్కనే ఉంటుంది అన్నట్టు. దాని పక్కనే ఈ లక్ష్మీ నరసింహస్వామి అక్కడ వచ్చేసి అన్నీ చూస్తాడు. చూసి అరే ఇది చాలా బాగుంది, ఈ ప్రదేశం బాగుందని అక్కడే ఆ గుట్ట పైన చుట్టూ తిరుగుతాడు. తిరుగు తిరుగుతూ ఉంటే అంటే అది నైట్ కూడా అయిపోద్ది. నైట్ నుండి మార్నింగ్ వరకు అలానే ఉండేసరికి తెల్లారిపోద్ది. తెల్లారిపోయేసరికి అరే అందరూ చూస్తారేమోనని అక్కడ ఒక గుహ ఉంటుంది. ఆ గుహలోకి వెళ్ళి వెలిసిపోయాడు అన్నట్టు. వెలిసిపోయడం అంటే అక్కడ ఒక రాతి శిలలాగా అయిపోతాడు. ఇదైతే నాకు తెలిసిన స్టోరీ. రాతి శిల అయిపోయి ఒక భక్తుని కలలోకి వచ్చేసి నేను ఇక్కడైతే వెలిసాను, నాకు ప్రతి సంవత్సరం అయితే ఈ మాఘ అమావాస్య అంటే సంక్రాంతి తర్వాత వచ్చే అమావాస్య మాఘ అమావాస్య ఇది. ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య రోజున మాత్రం నాకు జాతర జరిపించండి అని చెప్తాడు. సో the ఇది స్టోరీ. అందరికీ నాకైతే నాకు తెలిసిన స్టోరీ అయితే ఇది. దీనికి ఎలా వెళ్ళాలంటే కోహెడ నుండి వెళ్ళొచ్చు. కోహెడ కూరెళ్ళ అదొక రూట్ ఉంటుంది. ఇంకా రెండు రూట్లు కూడా ఉంటాయి. బస్వాపూర్ నుండి కూడా వెళ్తుంది. మేమైతే కోహెడ నుండి కూరెళ్ళ నుండి వెళ్ళాను. బస్వాపూర్ నుండి కూడా వెళ్ళొచ్చు. సిద్దిపేట డిస్టిక్లో ఉంటుంది ఇది అయితే. అది రూట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది ఇప్పుడు ఈ జాతర సిద్దిపేట డిస్టిక్లో కోహెడ మండలంలో మో కూరెళ్ళ గ్రామంలో అయితే ఉంటుంది. సో టోటల్ అడవి ప్రదేశమే, అంటే జంగల్ జంగల్ లాగానే ఉంటుంది అన్నట్టు, అడవి లాగానే ఉంటుంది. అక్కడికి వెళ్ళడం కూడా చాలా రిస్క్ మామూలు డేలో అయితే. ఓన్లీ ఆ ఒక్క రోజు మాత్రమే ఈ Singaray Jathara అనేది జరుగుతుంది. సింగరాయ ప్రతాప అని ఉంటుంది. ప్రతాప సింగరాయ స్వామి అనేది అని కూడా అంటారు అన్నట్టు ఈ స్వామిని.
ఇక్కడే అక్కడ మోతు మోతు తుమ్మల మోయ తుమ్మద మోయ తుమ్మద వాగు అని ఉంటుంది. మోయ తుమ్మద వాగు, అందులో స్నానం చేసి కంపల్సరీ అన్నట్టు. అక్కడ స్నానం చేయడానికే చాలామంది భక్తులు స్నానం చేసేసి దేవుణ్ణి దర్శించుకుంటారు అన్నట్టు. ఇక్కడ ఒక దగ్గర దగ్గర సిద్దిపేట్, కరీంనగర్, చాలా డిస్టిక్ నుండి అయితే ఇక్కడ నుండి అయితే సేమ్ సంవత్సరం మొత్తంలో ఒకటే ఒకటే రోజు జరుగుతుంది అన్నట్టు. ఒక టూ మేము వేరే వేరే జాతరలు అయితే two three days, five days, one week, one month వరకు కూడా జాతర జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ Singaray Jathara మాత్రం అయితే ఒక సంవత్సరంలో ఒకటే రోజు జరుగుతుంది. ఒకటే రోజు జరుగుతుంది. ఒక రోజు తర్వాత ఇక జాతర జరగదు. కాబట్టి అది ఉండుడే అడవిలో ఉంటుంది ఆ కొండ. ఆ కొండ అడవిలో ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళడం కూడా వేరే నార్మల్గా వెళ్ళడం చాలా కష్టం అన్నట్టు.
చూడండి, ఇదంతా టోటల్ ఘాట్ రోడే ఉంటుంది. ఈ ఈ రూట్ అంతా అంటే డంబా రోడ్ అంటే ఉంటుంది కదా, తార్ రోడ్. తార్ రోడ్ అయితే ఏం లేదు, టోటల్ మట్టి రోడే. ఆల్రెడీ వెళ్ళారు, చాలామంది వెళ్ళారు. మేము టెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. టెన్ థర్టీకి స్టార్ట్ అయితే అక్కడ ఒక ఫార్టీ మినిట్స్ వరకు చేరుకున్నాము. పైదాకా వెళ్ళేసరికి, గుట్ట పైకి వెళ్ళేసరికి ఆల్రెడీ అందరు వెళ్ళిపోయారు ఇక్కడికి. ఇక్కడైతే ఆపేశారు. ఇక్కడ బైక్కి టోకెన్ అయితే తీ తీసుకున్నారు. ఇక్కడ ఒక బైక్కి థర్టీ రూపీస్ తీసుకున్నారు. థర్టీ రూపీస్ టోకెన్ కూడా ఇచ్చారు, స్లిప్ ఇచ్చారు. అక్కడ నుండి అయితే మళ్ళీ స్టార్ట్ అయి అయ్యాము. అక్కడ నుండి ఒక టూ త్రీ కిలోమీటర్స్ లోపలికి మనం వెళ్ళాలి. టోటల్ ఘాట్ రోడేనే, మట్టి రోడే ఉంది టోటల్గా. మనం కొంచెం వీడియోని ఫాస్ట్ చేద్దాం ఇక్కడ నుండి. ఈ రూట్ సింగిల్గా వెళ్ళడం చాలా కష్టము. ఓన్లీ ఈ జాతర ఉన్నది కాబట్టి అటు సైడ్ వెళ్ళొచ్చు మనం. ఆల్రెడీ వెళ్ళేశారు, చాలామంది వెళ్ళేశారు, రిటర్న్ కూడా వెళ్తున్నారు. చాలా వెహికల్స్ కూడా రిటర్న్ అవుతున్నాయి. మార్నింగ్ ఫోర్ టు ఫైవ్ అప్పుడే వెళ్ళిపోతారు. సిక్స్ వరకు అక్కడ ఉండేసి సిక్స్కి అక్కడ స్నానం చేసేసి దర్శనం చేసుకుంటారు. ఈ ఘాట్ రోడ్ టోటల్ చూడండి, టోటల్ మట్టి రోడ్ ఇది. కొంచెం ఫాస్ట్ చేసి పెడదాం. ఇక్కడైతే బైక్ పార్కింగ్ అని కార్ పార్కింగ్ అని ఇక్కడే ఆపేశారు. దగ్గర దాకా వచ్చాక నేను మెల్లగా బైక్ అయితే దగ్గర దాకా గుట్ట దగ్గరికి అయితే తీసుకెళ్దామని అనుకున్నాను. కానీ వాళ్ళకి ఏదో చెప్పేసి పైకి అయితే వెళ్తాను నేను. ఇక్కడ నుండి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పైకి వెళ్ళాలి. ఇక్కడ నుండే అందరు అక్కడ పార్కింగ్ చేసేసి నడుచుకుంటూ వెళ్తారు ఇక్కడ నుండి.
ఆల్రెడీ వెళ్ళిపోయారు చాలామంది, వెళ్ళి రిటర్న్ కూడా అయ్యారు. చాలామంది ఇంకా వస్తున్నారు. టెన్ థర్టీ కాబట్టి అందరూ వస్తున్నారు. ఫైవ్ ఓ క్లాక్ సిక్స్ ఓ క్లాక్ చాలామంది వెళ్ళిపోయారు. సెవెన్ వరకు. అందరూ చెప్తున్నారు ఏంటంటే చాలామంది రిటర్న్ రిటర్న్ వెళ్ళే వాళ్ళు కూడా చెప్ రిటర్న్ వస్తున్న వాళ్ళు చెప్తున్నారు చాలామంది ఉన్నారు, దర్శనం కావడం చాలా కష్టం అని చెప్తున్నారు. చూద్దాం మరి. ఆల్రెడీ దర్శనం అయిపోయింది మాకైతే, ఒక టూ అవర్స్లో దర్శనం అయితే అయింది. చూడండి, ఇది గుట్ట పైకి ఎక్కాలి. ఇలా స్కూటీ అయితే తీసుకెళ్ళాను దగ్గర వరకు అయితే, గుట్ట దగ్గరికి అయితే. అక్కడ ఒక దగ్గర అయితే పోలీస్ వాళ్ళు అయితే మరీ దగ్గర దాకా తీసుకెళ్ళలేదు, అక్కడ ఆపేశారు నన్ను. బైక్ అయితే పక్కన పెట్టేశాం అక్కడ మేమైతే. చాలామంది అయితే one and half kilometre two kilometres వరకు నడిచారు. అక్కడ బైక్ వెహికల్స్ ఆటో ఆటోలో కానీ షేర్ ఆటోలో కానీ వచ్చి చాలామంది అక్కడనే ఓన్గా వెహికల్స్ తీసుకొచ్చుకొని అక్కడనే పార్క్ చేశారు. పైకి అలో ఇవ్వలేదు. చాలామంది నడుచుకుంటూ అయితే వెళ్తున్నారు. టెన్ థర్టీ అంటే సన్లైట్ కూడా మంచిగానే ఉంది. కష్టమే నడచడం నడవడం అనేది కూడా. కిందికి ఎలా దిగచ్చు కానీ పైకి వెళ్ళడం అనేది, గుట్ట పైకి వెళ్ళడం అనేది ఇట్లా స్లోప్ అయితే ఉండదు, పైకి ఉంటుంది, చాలా కష్టమే ఉంటుంది ఇదంతా నడుచుకుంటూ రావడం. ఇక్కడైతే బ బైక్ అయితే ఇక్కడే పార్క్ చేసాము. ఇదే లాస్ట్ ఇయర్ పార్కింగ్. ఇంకా ముందరికైతే వెళ్ళడానికి వీల్లేదు. ఇక్కడ నుండి ఆల్రెడీ వెళ్ళి రిటర్న్ కూడా అయ్యారు. బైక్స్ ఇక్కడ వరకు అయితే వచ్చాయి. కొంచెం ముందరికి వెళ్తే పోలీసు అందరూ ఉన్నారు ఇక్కడ. పార్క్ అయితే ఇక్కడే చేయమని చెప్పారు. చూద్దాం. ఈ బైక్ పార్క్ చేసిన అక్కడ నుండి ఒక హండ్రెడ్ మీటర్స్ అయితే నడవాలి. ఇదైతే ఫుడ్ కూడా ఇక్కడ ప్రిపేర్ చేశారు. భక్తులకు ఎవరైనా వస్తే ఇక్కడ తినచ్చు. ఇక్కడ నుండి ఒక హండ్రెడ్ మీ ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది ఒక గుట్ట. ఆ గుట్టనే ఆ గుట్ట ఎక్కాలి. గుట్ట పైన మన గుడి ఉంటుంది.
మొత్తానికి దగ్గర అయితే వచ్చాము. ఇక్కడ చూడంగానే ఒక అంతమందిని చూడంగానే ఇది ఈరోజు దర్శనం అవుతుందా అని కాదా అని భయపడ్డాను. ఇక్కడ చూడండి, దగ్గర దగ్గర ఒక రెండు వేల మంది వరకు అయితే ఇక్కడ గుట్ట పైన అయితే ఉన్నారు. ఎలా అవుతుందో అని అప్పటికే చాలామంది ముందటికి వెనక తోయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ పోలీసు వారు చాలా వరకు అయితే బందోబస్తు అయితే పెట్టేశారు. తాళ్ళు కట్టేశారు సైడ్కి. మా వెనకాల అయితే చాలామంది ఉన్నారు. నేను అప్పటికే అక్కడ ముందు లై ముందు దగ్గర నుండి మళ్ళీ ఇక్కడికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రావడానికి నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఇక్కడ నుండి మళ్ళీ పైకి వెళ్ళాలి. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే మనకి స్టే చేసాము ఆల్రెడీ. ఇక్కడే అక్కడ నుండి ఇక్కడ వరకు వచ్చాను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. హాఫ్ అన్ అవర్ నుండి ఇక్కడ నుండి అక్కడ గుట్ట కనబడుతుంది చూడండి వైట్గా, అది గుట్ట. ఆ గుట్ట కిందనే లక్ష్మీ నరసింహస్వామి అందరూ కొలువు తీరాడు. మేము దాదాపు దగ్గర దాకా వచ్చేసాము. చాలామంది బయటకు వచ్చేస్తున్నారు చూడండి, అది బయటకు వచ్చేస్తున్నారు. ఇక్కడ మేము వెళ్ళేది లోపలికి అన్నట్టు. ఇందులో నుండి ఇక్కడ వరకే వీడియో అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళేది, లోపలికి అలౌ లేదు, కెమెరా అయితే అలౌ అలౌడ్ ఇవ్వలేదు పోలీస్ వాళ్ళు. ఇక్కడ కెమెరా ఆపేయమని చెప్పారు వీడియో. లోపలికి వెళ్ళేసి ఇది ఎంట్రీ. లోపల ఉంటాడు లక్ష్మీ నరసింహస్వామి. అక్కడ నుండి అయితే దర్శనం చేసుకొని బయటికి రావాలి మనం. అందరూ వెళ్తున్నారు, అందరూ మోకాళ్ళు పెట్టేసి కిందికి పెట్టేసి మెల్లమెల్లగా రావాలి. ఇది బయటికి వచ్చేది. నేను ఆల్రెడీ దర్శనం అయిపోయింది నాది. దర్శనం అయిపోయి బయటకు వచ్చేస్తున్నాను. ఇది గుట్ట, ఇది ఆల్రెడీ నాది అయిపోయింది దర్శనం.
దర్శనం అయితే అయిపోయింది. ఫస్ట్ టైం అయితే అక్కడ స్వామివారిని చూడంగానే ఓ ఇంత ఫస్ట్ టైం చూశాను. ఒక ఇదివరకు కూడా వన్ టైం వచ్చాను. వన్ టైం వచ్చి అప్పుడు కూడా నాకు దర్శనం కాలేదు. చాలామంది ఉన్నారని ఎప్పుడు దర్శనం అవుతుందని అంటే అక్కడే కొబ్బరికాయ అయితే కొట్టేసి మేమైతే రిటర్న్ వెళ్ళాను. ఈసారి కంపల్సరీ అయితే దర్శనం అయితే చేసుకోవాలని మరి పట్టుబట్టి అయితే వచ్చేసాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇది వాగు, మోతు తుమ్ము వాగు అని చెప్పాను కదా, ఇదే వాగు. వాగు కూడా చూపిస్తాను, అప్పుడు స్టార్టింగ్లో చూపెట్టలేదు. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ స్నానం చేసేసి మనమైతే దర్శనానికి వెళ్ళాను వెళ్ళాలి ఇక్కడికైతే. చూడండి ఇలా గుట్టపై నుండి మనం దర్శనం అయితే చేసుకున్నారు చూసారా. అక్కడ నుండి అయితే ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చేసి దర్శనం చేసుకోవాలి. నేనైతే రే వాగు చూపించడానికి మాత్రం చూపిస్తున్నాను మీకైతే ఎలా ఉంటుందని. ఇది
చూడండి, ఫుల్గా వాటర్ అయితే ఉన్నాయి, నీట్గా ఉంది వాటర్. ఇక్కడ అందరైతే స్నానం అయితే చేసి దర్శనానికి అయితే వెళ్తున్నారు ఇక్కడికి. ఇక్కడ నుండి చాలా చాలామంది ఇంకా చేస్తున్నారు, ఇంకా వస్తున్నారు. ఇంకా నేను నా దర్శనం అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. టెన్ ఓ క్లాక్ అయితే టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అవుతే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది అన్నట్టు ఆల్మోస్ట్. ఇప్పుడు ఇక్కడైతే వచ్చేసరికి వన్ అయింది ఈ వాగు దగ్గరకు వచ్చేసరికి. చూడండి, నీట్గా ఉన్నాయి వాటర్ అయితే. ఇక్కడికైతే ఈ వీడియో అయితే ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you my friends. Next time మంచి వీడియోతోనైతే మీ ముందటికి వస్తాను. Thank you, thank you all.
అయిపోయిందా అందరిది?